Hi hello welcome to D six channel. ఈరోజు మనము జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలోని తహసీల్దార్ ఆఫీసులో ఎంఆర్ఓ శ్రీ కోల చంద్రమోహన్ గారి దగ్గర ఉన్నాము. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కింద బ్రెడ్ విన్నర్ అంటే కుటుంబంలో ఎవరైతే సంపాదిస్తున్నారో, ఎవరైతే కుటుంబం మీద మొత్తం మీద ఆధారపడి ఉంటారో వాళ్ళు ఆ వ్యక్తి కనుక చనిపోయినట్లయితే ఆ కుటుంబానికి కొంత అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ప్రకారము ఇస్తున్నారు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అయితే దాని గురించి పూర్తి వివరాలు చాలామందికి తెలవడం లేదు. అయితే ఇప్పటికీ కూడా జనగాంలో చాలా అప్లికేషన్స్ వచ్చినా కూడా ఇంకా కొంతమందికి అవేర్నెస్ లేకపోవడం వల్ల అసలు ఏం సర్టిఫికెట్స్ ఇవ్వాలి, అసలు ఎవరు అర్హులు, తర్వాత అంటే ఎవరు చనిపోతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎప్పటి వరకు గడువు తేదీ ఉన్నది, ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా చాలామంది మనకు మెసేజ్ చేయడం వల్ల ఈరోజు మనము సార్ దగ్గరికి రావడం జరిగింది. ఎంఆర్ఓ గారు మనకు అసలు ఆ స్కీము గురించి వివరణ ఇస్తారు. చెప్పండి సార్. నమస్కారం.
నమస్తే అండి.
నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ దీంట్లో అసలు దాన్ని పూర్తి వివరాలు చెప్పండి. ఏ ఏజ్ వాళ్ళు చనిపోతే, ఇప్పుడు భర్తనే కావాలా లేకపోతే తండ్రి కానీ భర్త కానీ కుటుంబానికి హెడ్ అనేది ఆడైనా మొగైనా ఓకేనా, లేకపోతే ఆ ఇంత వయసు వాళ్ళు చనిపోతేనే ఇస్తారని ఏమైనా ఉందా? ఇట్లా ఇట్లాంటి డౌట్లన్నీ కూడా మీరు అసలు దాని స్కీమ్ గురించి ఒకసారి డీటెయిల్గా చెప్పండి.
ఆ, నమస్తే అండి. నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అనేది ఈ కేంద్ర ప్రభుత్వ పథకం అండి. దీనికి సంబంధించి ఒక కుటుంబంలో కుటుంబ పెద్ద అంటే బ్రెడ్ విన్నర్ ఎవరైతే కుటుంబానికి అండగా ఉండి ఇన్ని రోజులు ఆయనే ఉంటేనే కుటుంబం గడుస్తుంది అనే రక- ఉద్దేశంతో ఉన్న కుటుంబాలలో ఒకవేళ ఏదైనా పరిస్థితులలో చనిపోతే కనుక కుటుంబ పెద్ద అంటే ఆ లేడీ కానీ జెంట్ కానీ తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన వ్యక్తులకి, అలా కాకుండా తల్లిదండ్రుల్లో ఇంకా ఈ తల్లిదండ్రులే కాకుండా ఇంకెవరైనా బ్రెడ్ విన్నర్ అంటే వీళ్ళ వికలాంగులు కానీ లేకపోతే ఇంకా వృద్ధులు కానీ ఉండి ఆ కుటుంబ కొడుకు కూడా పనిచేసే అవకాశం ఉండి ఆయన చనిపోతే కనుక బ్రెడ్ విన్నర్ అన్నట్టు. తను ఈ సంపాదించే సంపాదన లేకపోతే కుటుంబం రోడ్డున పడే పరిస్థితి వస్తుంది అని అనుకున్నప్పుడు వాళ్ళ కొడుకును కూడా మనం క్రైటీరియాగా తీసుకునే అవకాశాలు ఉంటాయి.
ఎవరి మీదనైతే ఆ కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుందో, అది కొడుకైనా సరే తల్లైనా సరే తండ్రైనా సరే, ఆ వ్యక్తి కనుక చనిపోయినట్లయితే అప్పుడు ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ దరఖాస్తు చేసుకునేటువంటి విధానం ఏంటిది, తర్వాత ఏమైనా ఏజ్ ఏమైనా ఉందా? ఇప్పుడు ఫలానా ఏజ్ వాళ్ళు మాత్రమే చనిపోతే వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది అట్లా ఏమైనా ఉందా?
ఏజ్కి సంబంధించి వస్తే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో గల వయసు వ్యక్తులకు మనం ఈ ఎలిజిబిలిటీ అవుతుంది.
అంటే పని చేయగలిగేటువంటి వ్యక్తి, ముఖ్యంగా పని అంటే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ కన్నా చిన్నవాళ్ళు మైనరు, యాభై తొమ్మిది ఏళ్ళ కన్నా పెద్దవాళ్ళు రిటైర్మెంట్ ఏజ్ కనుక ఈ ఏజ్ పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ళ వయసు ఉన్నవారు చనిపోయినట్లయితే, అంటే మళ్ళీ ఇవన్నీ కూడా వర్తిస్తేది ఆ వ్యక్తి మీద ఆ కుటుంబం ఆధారపడి ఉండాలి. ఆ వ్యక్తి సంపాదిస్తూ ఉండి ఈ కుటుంబాన్ని అంతా పోషిస్తూ ఉన్నటువంటి వ్యక్తి కనుక చనిపోయినట్లయితే ఈ పథకం వర్తిస్తుందని సార్ చెప్తున్నారు.
అది అరవై సంవత్సరాల లోపు.
అరవై సంవత్సరాలు. ఇది దరఖాస్తు చేసుకున్నటువంటి విధానము ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే కార్యదర్శికి, అంటే గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఇవ్వాలా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలా, ఇది ఆన్లైన్లో చేసుకోవాలా, ఆఫ్లైన్లో చేసుకోవాలా, అది కూడా చెప్పండి.
ఓకే, దీనికి సంబంధించి తహసీల్దార్ ఆఫీస్లోనే అప్లికేషన్స్ ఆఫ్లైన్లో ఇస్తే మాకు సరిపోతుంది. దీన్ని మేము తమ మా మా ఆఫీస్ నుంచి కన్సర్న్ మా పై అధికారులు ఆర్డీఓ గారికి పంపిస్తాము. ఆర్డీఓ గారు అక్కడ నుంచి ఆన్లైన్లో చేసుకుంటూ కలెక్టర్ గారికి, డిస్టిక్ డిఆర్ఓ గారికి పంపిస్తాం. తర్వాత ఇది ఆన్లైన్, ఇది మా దగ్గరికి ఆఫ్లైన్లో పంపిస్తే దాని దాని ద్వారా మేము ఆన్లైన్ చేస్తాము. ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీలో కానీ ఎంపీడీఓ గారికి ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మాకు వస్తాయి అప్లికేషన్. లేదా అప్లికెంట్ అప్లికెంట్ డైరెక్ట్ మా దగ్గరికి ఇచ్చినా కూడా మేము ప్రాసెస్ చేస్తాం.
ముఖ్యంగా ఆ ఆ వ్యక్తి యొక్క ఫ్యామిలీ డిపెండెంట్స్, ముఖ్యంగా చనిపోయిన వ్యక్తి యొక్క డిపెండెంట్స్ ఈ దరఖాస్తుని వాళ్ళ మండల కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ ఆఫీస్లో దరఖాస్తు దొరుకుతుంది, అక్కడ అందజేయాల్సి ఉంటుంది. ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో కనుక మీరు అందజేసినట్టయితే సరిపోతుంది. మళ్ళీ ఎంపీడీఓకు ఇంకోరికి ఇచ్చే బదులు డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్ కనుక ఆఫీస్లో కనుక అందజేసినట్టయితే దాని ప్రాసెస్, మిగతా ప్రాసెస్ అనేది ఆఫీస్ నుండి జరుగుతుంది. దాన్ని మళ్ళీ మీరు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు. ఏమేమి సర్టిఫికెట్స్ కావాలి దానికి?
దీనికి సంబంధించిన అటాచ్మెంట్స్ అంటే దానికి అప్లికేషన్కి సంబంధించిన అటాచ్మెంట్ ఏంటంటే ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుందండి మన దగ్గర. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మనము ఈ అప్లికేషన్లో మూడు మూడు ఉంటాయి. Form part one, part two, part three అనుకుంటూ మూడు అప్లికేషన్ ఉంటాయి. ఇవి మా దగ్గర ఇస్తే మేము అవసరం ఉంటే వాళ్ళు నింపచ్చు, లేకపోతే మేమైనా ఫిల్ చేసి ఇస్తాం. నెక్స్ట్ డెత్ సర్టిఫికేట్, ఎవరైతే చనిపోయిన వ్యక్తి death certificate, family member certificate అది ఇష్యూ చేస్తాం. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లో మీకు డౌట్ రావచ్చు, వాళ్ళు ఇప్పటికే లీస్ట్ స్టేజ్లో ఉంటారు, ఇది అప్లికేషన్ చేసుకునే పరిస్థితిలో ఉండరు. మళ్ళీ వాళ్ళు మీ సేవలో అప్లికేషన్ పెట్టుకొని తహసీల్దార్ ఆఫీస్లో మళ్ళీ పదిహేను రోజులు వెయిట్ చేసుకుంటూ వాళ్ళ ఆఫీస్ చుట్టూ దూరం కదా, మరి వాళ్ళకి ఇట్లా మీరు న్యాయం చేసిన వాళ్ళు అయితే అనే అవకాశం ఉండొచ్చు. ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది ఓన్లీ ఫర్ NFBS కోసం మేము మాన్యువల్గా ఇస్తున్నాం.
ఓకే
ఆన్లైన్లో కాకుండా only for this purpose only.
Okay
దీనికి మేమే ఇస్తున్నాము. ఆధార్ కార్డు ఎట్లా వాళ్ళకు ఉంటుంది అప్లికేషన్స్కి, రేషన్ కార్డు ఉంటుంది. రేషన్ కార్డు క్రైటీరియా ఏంటంటే below poverty line. Ration card ఉన్నది అంటే బిలో పవర్టీ లైన్ కింద వర్తిస్తారు కాబట్టి ఎవరైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళ మనం కన్సిడర్ చేస్తాం.
ఓకే okay
క్యాస్ట్ సర్టిఫికేట్ ఇది మేమే ఇస్తాం. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మేమే ఇస్తాం. Resident certificate
income ఎంత ఎంత బిలో పవర్టీ లైన్ అంటే సిక్స్టీ thousand కంటే తక్కువ, one lakh fifty thousand per annum.
below poverty line one fifty one lakh per annum. Bank account passbook ఎవరైతే బెనిఫిషియరీ ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఒక అఫిడవిట్, మీ ఫలానా వ్యక్తి చనిపోయిండు దానికి సంబంధించి కుటుంబ సభ్యులు మేము అలాంటి ఒక అఫిడవిట్.
అఫిడవిట్ దేనికోసం? ఓకే.
నో క్లెయిమింగ్ సర్టిఫికేట్ అంటే ఏపీఎం గారు ఇస్తారు. మన ఐకేపీ వాళ్ళు ఉంటారు కదా, ఐకేపీ ఏపీ వాళ్ళ గురించి వాళ్ళకి సంబంధించి నేషనల్ అంటే కొన్ని ఏమైనా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమైనా వీళ్ళకి వర్తిస్తున్నాయా అంటే దానిలో
ఇంకా ఏమైనా ఇది కాకుండా ఇంకా ఏమైనా వర్తిస్తున్నాయా?
అలాంటివి ఏమైనా ఉంటే మేము ఏపీఎం గారి నుంచి ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుంటాము. అది కూడా వాళ్ళు ఇస్తున్నారు, నో ప్రాబ్లం. ఒక రెండు ఫోటోలు, ఒక స్టేట్మెంట్ వాంగ్మూలం సరిపోతుంది.
ఈ ఇన్కమ్ స్టేట్మెంట్
స్టేట్మెంట్ ఏం అవసరం లేదు, ఇది నాన్ మ్యాండేటరీ ఏం అవసరం లేదు.
ఓకే, ఒక్క నిమిషం. యాక్చువల్గా దరఖాస్తుదారులకు అంటే డిపెండెంట్స్, ఆ ఫ్యామిలీ డిపెండెంట్స్, చనిపోయిన వ్యక్తి యొక్క డిపెండెంట్స్కి దరఖాస్తు తహసీల్దార్ ఆఫీస్లో చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ దరఖాస్తుకి అటాచ్మెంట్స్ ఏమేమి సర్టిఫికేట్స్ కావాలనేది ఫస్ట్ అప్లికేషన్ అనేది మీకు ఆఫీస్లోనే దొరుకుతుంది, మాన్యువల్గా ఇస్తారు, ఫిజికల్ కాపీనే ఉంటుంది కనుక application part one, part two, part three ఇవి మీరు ఫిల్అప్ చేసినట్టు కనుక అయితే చేయొచ్చు, డీటెయిల్స్ మీకు దాన్ని చేయొచ్చు. లేదా ఆఫీస్లో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మీరు డీటెయిల్స్ ఇచ్చినట్లయితే దాన్ని కూడా వాళ్ళు చేస్తారు. డెత్ సర్టిఫికేట్ అనేటువంటి చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేటు, తర్వాత ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అంటే డెత్ సర్టిఫికేట్ ఎవరిదైతే ఆ వ్యక్తి చనిపోయాడో వాళ్ళ ఫ్యామిలీనే వీళ్ళు, వాళ్ళ సంబంధించిన వాళ్ళే వీళ్ళు అన్నటువంటిది ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇస్తారు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా తహసీల్దార్ ఆఫీస్లోనే ఇస్తారు. కానీ ఈ స్కీమ్ గురించి జనరల్గా వాళ్ళ అప్లికేషన్ పెట్టుకొని ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకొని వచ్చి వన్ సర్టిఫికేట్ జనరల్గా పదిహేను రోజులు అవుతుంది. కానీ దీని గురించి మళ్ళీ ఇబ్బంది పడొద్దు అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇంకొక నిర్ణయం తీసుకుందంటే ఈ తహసీల్దార్ ఆఫీస్లోనే మాన్యువల్గానే దాదాపు ఒక రోజులోనే ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చే ఏర్పాటు అయితే చేస్తున్నారు కనుక దాని గురించి మళ్ళీ సపరేట్గా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా తహసీల్దార్ ఆఫీస్లోనే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేసినట్టయితే అది ఇచ్చేస్తారు. తర్వాత ఆధార్ కార్డు ఆల్రెడీ అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. తర్వాత రేషన్ కార్డు ఇవ్వాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత income certificate. Income certificate in the sense one lakh fifty thousand కన్నా బిలో, లక్షా యాభై వేల కన్నా తక్కువ ఆదాయం ఉండాలి. సంవత్సరానికి లక్ష యాభై వేల కన్నా తక్కువ ఆదాయం ఉండేటువంటి ఇన్కమ్ సర్టిఫికెట్. తర్వాత ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికెట్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళది అక్కడ రెసిడెన్స్ సర్టిఫికెట్. అదేవిధంగా లబ్ధిదారు యొక్క ఎవరైతే దరఖాస్తు పెడుతున్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంటు, పాస్బుక్, దాని యొక్క జిరాక్స్ కాపీ, అది అకౌంట్ నెంబరును ఆ ఫోటో పడేటట్టు ఉండాలి. ఎఫ్ఎస్సిఎస్ కోడ్, అకౌంట్ నెంబరు, ఆ ఫోటో కూడా పడేటట్టు పూర్తి డీటెయిల్స్ ఉన్నటువంటి ఆ ఆ పేజీ యొక్క జిరాక్స్ కాపీ ఉండాలి. తర్వాత అఫిడవిట్. అఫిడవిట్ అంటే వీళ్ళు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి ఒక లాయర్ తోటి అఫిడవిట్ కావాలి. అదేవిధంగా నో క్లెయిమ్ సర్టిఫికేట్ అంటే ఇదే దరఖాస్తుదారునికి ఇదే విషయమై సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఇంకేమైనా వీళ్ళకు అమలవుతున్నాయా లేదని చెప్పేసి ఏపీఎం దగ్గర నుండి ఒక, అంటే వీళ్ళకేమి ఇంకా ఇది కాక ఏమి ఇవ్వడం లేదు అన్నటువంటి ఒక సర్టిఫికేట్ అనేటువంటిది వాళ్ళు ఇస్తారు. అవి తీసుకొని వచ్చేసి ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా passport photos, passport size photos లబ్ధిదారులవి, లబ్ధి ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటున్నారో ఆ దరఖాస్తుదారులవి రెండు ఫొటోసు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది దరఖాస్తుతో పాటు. అప్పుడు ఇలా ప్రాసెస్ స్టార్ట్ అయ్యి తహసీల్దార్ ఆఫీస్ నుండి ఆర్డీఓకు, దాని తర్వాత జరిగి మళ్ళీ వెనక్కి వచ్చేసి పాస్ కాగానే మీకు మీ అకౌంట్లో డైరెక్ట్గా ఇరవై వేల రూపాయలు క్రెడిట్ అవుతాయి. ట్వంటీ థౌజండ్ రూపీస్, ఇరవై వేల రూపాయలు ఈ లబ్ధిదారునికి. ఇదంతా ఓకే అయ్యి ప్రాసెస్ అంతా కనుక ఓకే అయినట్లయితే అన్ని రకాలుగా ఈ వీళ్ళే ఈ బెనిఫిషియరీ, I mean లబ్ధిదారి అనే లబ్ధిదారుడు అదే కుటుంబంకి చెంది వాళ్ళు నిజంగా డిపెండెంట్ కనుక అయితే వీళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత అది ఓకే చేస్తారు. ఆ ప్రాసెస్ చేసిన తర్వాత ఇరవై వేల రూపాయలు ఈ దరఖాస్తుదారుని అకౌంట్లో అమౌంట్ పడుతుంది. అయితే ఆ చనిపోయిన వ్యక్తి ఆడ కావచ్చు, మగ కావచ్చు, అదేవిధంగా కుటుంబంలో తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, కొడుకు కావచ్చు. కానీ ఆ వ్యక్తి మీద ఆ వ్యక్తి సంపాదిస్తూ ఉండి పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ళ లోపు ఉండాలి. ఆ వ్యక్తి మీద ఈ కుటుంబం ఆధారపడి ఉండాలి, ఏది ఆర్థికంగా ఆధారపడి ఉండాలి. ఆ సందర్భాల్లోనే ఈ స్కీమ్ అనేటువంటిది వర్తి వర్తిస్తుంది. ఇంకేమైనా దీంట్లో ఏమైనా చెప్పాల్సినవి ఉన్నాయా? అంటే ఇంకేమైనా అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
మేజర్గా మా దగ్గరికి వచ్చే అప్లికేషన్లు చూస్తే కనుక ప్రజల్లోకి సమాచారం పూర్తిగా వెళ్ళట్లేదు. మేము కూడా ప్రభుత్వ మన మీడియా ద్వారా కానీ లేకపోతే మా గవర్నమెంట్ అఫీషియల్స్ పంచాయత్ సెక్రటరీ నుంచి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసినాము. ప్రజలు తెలుసుకోవాలి ఏంటంటే మీ మీడియా ద్వారా కొంచెం బయట పబ్లిసిటీ చేయండి.
ఖచ్చితంగా ఇస్తామండి. అందుకోసం పర్టికులర్గా ఇది డీటెయిల్ కోసం మీకు మీరు చెప్తేనే బాగుంటున్న ఉద్దేశంతో మేము చెప్పకుండా మీకు ఇక్కడ దాకా విషయం తీసుకురావడం జరిగింది.
వారికి సంబంధించి అఫిడవిట్ విషయంలో కానీ సర్టిఫికేట్ల విషయంలో కానీ మేమే ఇష్యూ చేసేది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమే ఇష్యూ చేస్తున్నాము. ఇప్పటి వరకు మన కొడకండ్ల మండలానికి సంబంధించి
ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి?
మన కొడకండ్ల మండలంలో ఇప్పటి వరకు నూట యాభై రెండు దరఖాస్తులు మనం స్వీకరించాము.
ఓకే
దీంట్లో మనము మా పై ఆఫీసర్స్కి ఆర్డీఓ గారికి పంపించిన నూట మూడు అప్లికేషన్ పంపించినాం. ఇంకొక ఫార్టీ నైన్ అప్లికేషన్ మన దగ్గర ఉన్నాయి. ఈ దీంట్లో ఈ ఫార్టీ నైన్లో ట్వంటీ ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు.
ఓకే, ఎలిజిబుల్ కాలేదు.
అంటే ఎవరైతే చిన్న కొడుకులు చనిపోయినా పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళు ఎవరైతే బ్రెడ్ విన్నర్ కాని వాళ్ళు పెట్టుకొని ఎబో సిక్స్టీ ఏజ్ వాళ్ళు పెట్టుకోవడం వల్ల కొన్ని సిక్స్ ట్వంటీ వరకు రిజెక్ట్ చేసినాం.
ఓకే,
ఇంకో ట్వంటీ నైన్ పాసింగ్లో ఉన్నాయి, పంపిస్తాం.
ఇప్పుడు రెండు వేల పదిహేడు సెప్టెంబర్ అక్టోబర్ సంథింగ్ ఏదో డేట్ కట్ ఆఫ్ లాగా పెట్టినేమో.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి బ్యాక్ టూ ఇయర్స్ తీసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ థర్డ్ నుంచి ఈ టూ ఇయర్స్ పీరియడ్లో ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో
అంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఏమైనా డేట్ ఏమైనా ఉందా?
స్పెసిఫిక్ డేట్ అనేది ఏం లేదు, జనవరి ఫస్ట్ చేసుకోవచ్చు.
జనవరి ఫస్ట్ నుండి అట్లా జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఫస్ట్ తర్వాత రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు చనిపోయిన వ్యక్తులకు ఇది వర్తింపజేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రెండు వేల పదిహేడు అని కొందరు ఇట్లా వేరువేరుగా చెప్తున్నారు కనుక ఆ క్లారిటీ కోసము చెప్తున్నాం.
లేదు.
ఇప్పటి నుండి రెండు సంవత్సరాల వెనుక కాలంలో చనిపోయిన వ్యక్తులకి ఇది తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఇంట్లో ఎవరు చనిపోయినా కూడా ఇవ్వరు. ఆ వ్యక్తి సంపాదిస్తూ ఆ వ్యక్తి మీద ఈ కుటుంబం ఆధారపడి ఉండాలి, అప్పుడు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకనంటే అరవై ఏళ్ళ కన్నా పెద్దవాళ్ళు కానీ ప పద్దెనిమిది ఏళ్ళ కన్నా చిన్నవాళ్ళు కానీ అది సంపాదించకుండా దాని మీద డిపెండ్ కాకుండా వేరే వాళ్ళు కూడా సంపాదిస్తున్నటువంటి టైంలో ఇది వర్తించదు.
ఇంకొక చిన్న విషయం తమరి ద్వారా మేము ప్రజలకి ప్లస్ మీడియా కూడా చెప్పేది ఏంటంటే, ఈ గవర్నమెంట్ ఇచ్చే ట్వంటీ థౌజండ్ కొంతమందికి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. ఇరవై వేలు అనేది చాలా అంటే కొంచెం ఉన్న వాళ్ళకి చిన్న అమౌంట్ కావచ్చు, కానీ ఏమీ లేకుండా ఊరు పూరి గుడిసెల్లో ఉండే వారికి ఇరవై వేలు అనేది పెద్ద మొత్తంలో వాళ్ళకి అందించడం జరుగుతుంది.
హ్యూజ్ అమౌంట్.
అయితే ఈ పూరి గుడిసెల్లో నివసించే వాళ్ళు కానీ లేకపోతే వెనుకబడిన కులాలు, వాళ్ళు తెలియని వ్యక్తులు, చదువుకున్న వ్యక్తులు ఏం చేస్తారంటే మధ్యవర్తుల ద్వారా ఈ వచ్చే అమౌంట్లోనే సగం వాళ్ళు తీసుకోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి కదా.
ఓకే,
ఎటువంటి ఆబ్జెక్షన్స్ వచ్చినా, ఎటువంటి ఏమైనా మధ్యవర్తులు వచ్చి మేము చేపిస్తాము, మాకు ఇట్లా ఇంత మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఒకవేళ కనుక అనుకుంటే కనుక ఎవరిని నమ్మకండి. మధ్యవర్తుల దళారులను చేతిలో మోసపోవద్దు.
అది
ఏది ఉన్నా కూడా తహసీల్దార్ చేతికి రండి, తహసీల్దార్ డైరెక్ట్ మీ ప్రాసెస్ చేస్తారు. జెన్యున్గా ఉంటే కనుక ఖచ్చితంగా డైరెక్ట్ మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి.
ఓకే, ఇది ఈ విషయం మాత్రం అందరు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి.
మధ్యవర్తులు నమ్మకండి దయచేసి.
మీకు ఏమైనా విషయం తెలియకపోతే కూడా ఆఫీస్లో వచ్చి అడగొచ్చు. మాకు విషయం తెలియదు కదా అని చెప్పేసి మీరు ఎవరి మీద కనుక ఆధారపడితే ఆ సర్టిఫికెట్స్, ఈ సర్టిఫికెట్ తీసుకోవడానికి ఇంత అయింది, ఆ సర్టిఫికెట్ ఇంత తీసుకోవడానికి ఇంత అయిందని వచ్చే ఇరవై వేలలో ఐదు వేల నుండి పదివేలు వాళ్ళే తీసుకుంటే మీరు నష్టపోతారు. అసలు ఈ బ్రోకరేజ్ అయినటువంటి దళారీ వ్యవస్థ అనేది పక్కకు పెట్టి మీరు డైరెక్ట్గా మీ తహసీల్దార్ గారిని కనుక కలిసినట్లయితే మీ ప్రాసెస్ అవుతుంది. మీరు జెన్యున్గా అర్హులు కనుక అయినట్లయితే దానికి ఎట్లాంటి రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మీ ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. కనుక ఈ బ్రోకర్లను, దళారీ వ్యవస్థలను నమ్మకండి. మీకు ఎట్లాంటి అనుమానాలు వచ్చినా కూడా, అంటే ఏ సర్టిఫికేట్ ఎట్లా తీసుకోవాలనేది మ్యాక్సిమం సర్టిఫికేట్స్ అన్నీ కూడా తహసీల్దార్ ఆఫీసులో ఇచ్చేటివే. ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, మన ఫ్యామిలీ అంటే డిపెండెంట్ సర్టిఫికేట్ కానీ, ఇవన్నీ కూడా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా తహసీల్దార్ ఆఫీసులో ఇచ్చేది. కనుక మీరు చక్కగా ఇక్కడికే వచ్చి మీ మీ మండలాల్లో ఉన్నటువంటి తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి వివరాలు అడగండి, దాని ప్రకారం చేయండి.
సీఎం గారు టూ థర్టీకి మళ్ళీ మెసేజ్
సర్టిఫికేట్ పర్టికులర్ డేట్ ఏమైనా ఉందా?
డేట్ ఏం లేదు,
అంటే సార్ ఇచ్చారు.
ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు పర్టికులర్గా అర్థం చేసుకోవాలి.
అందరికి మళ్ళీ టూ థర్టీకి మనకు.
అంటే దరఖాస్తుకు ఫలానా సెప్టెంబర్ ఐదో తారీఖు లాస్ట్, పదిహేనో తారీఖు లాస్ట్, ఇరవై తారీఖు నాడు లాస్ట్ అన్నది ఏం లేదు. ఎప్పుడైనా కూడా ఈ ఈ విధంగా జరిగినప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకటే, ఇప్పటి నుండి రెండు సంవత్సరాల ముందు చనిపోయిన వాళ్ళది మాత్రమే ఇది కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇంకా పోతున్న కొద్దీ వచ్చే డెవలప్మెంట్స్ని అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇంకేమన్నా ఉందా సార్ దీని మీద అప్డేట్స్?
ప్రస్తుతానికైతే ఇంతవరకు ఓకేనండి.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా క్లియర్గా చెప్పారు విషయం.
Thank you.
మీకు ఇంకా ఏమైనా డౌట్లు కనుక్కున్నట్లయితే మీ మీ మండలాల్లోని ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ తదితర సిబ్బంది దగ్గరికి వెళ్తే మీకు క్లియర్గా చెప్తారు. మీకు ఎట్లాంటి అనుమానం లేదు. మేము క్లియర్గా పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఇరవై వేల రూపాయలు చిన్న కుటుంబాలకు నిజంగా కూడా పెద్ద అమౌంటే. ఇది కేంద్ర ప్రభుత్వ పథకము, దీనికి డబ్బులు అనేటువంటిది ఆగవు. కనుక ఎట్లాంటి బ్రోకరేజ్ దగ్గర బ్రోకర్ దగ్గరికి పోకుండా, అంటే దళారుల దగ్గరికి పోకుండా మీరు చక్కగా డైరెక్ట్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీకు అక్కడ ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేసి, ఇది ఆన్లైన్ కూడా కాదు, ఆఫ్లైన్. ఆఫ్లైన్ అంటే మీరు వెళ్ళి దరఖాస్తు చేతితోటి ఇవ్వడాన్ని ఆఫ్లైన్ అంటారు. మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చి నింపి మీకు కావాల్సిన సర్టిఫికెట్ కనుక హ్యాండ్ ఓవర్ చేసి రెండు ఫొటోస్ కనుక ఇచ్చినట్లయితే మీ జెన్యున్గా మీరు అర్హులు కనుక అయితే ఎట్లాంటి ఆటంకం లేకుండా, ఏ పైరవీలు లేకుండా మీకు మీ డబ్బులు మీకు పడతాయి. ధన్యవాదాలు. మీకు ఇంకా చెప్పండి.
ఇంకొక చిన్న ఒక చిన్న క్లారిఫికేషన్ అండి, చిన్న అపోహ ఏమైనా ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు బీమా ఒకవేళ లబ్ధిదారులకు ఏమైనా క్లెయిమ్ అయినా కూడా దానిలో డౌట్ ఏంది, మాకు రైతు బీమా వచ్చింది కదా ఇది వర్తిస్తుందో లేదని, దానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన దానికి సంబంధించి ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ప్రకటించే ప్రభుత్వాల పథకాలకు సంబంధం ఏం లేదు. ఒకవేళ రైతు బీమా వర్తించినా కూడా ఈ పథకం వర్తిస్తుంది.
ఓకే, అదండి విషయం. రైతు బీమా మీకు పడ్డా కూడా దీని దానికి ఏ సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వ పథకము, దానికి ఇదేమి అబ్జెక్షన్ కాదు. మీకు నిజం చెప్పాలంటే మీకు అట్లాంటి అనుమానాలు వచ్చినా కూడా డైరెక్ట్ వచ్చి మీరు అడిగి దాని క్లారిటీ తీసుకోండి. అట్లా కాకుండా మీరు మీరే అనుకొని చేయకండి. మీరు అర్హులు కనుకైతే ఖచ్చితంగా మీకు పడుతుంది. తర్వాత ఈ రైతు బీమా పడ్డా కూడా దీనికి సంబంధం లేదు. కనుక అంటే రైతు బీమా అంటే చనిపోయిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఉన్నటువంటి స్కీమ్ ఉంది కదా, అది పడ్డా కూడా దీని దానికి ఏం సంబంధం లేదు. దీని ఇరవై వేలు దీన్ని మీరు సపరేట్గా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు అర్హులైనట్టయితే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ విషయంలో మీకు ఇంకా ఏమైనా అనుమానాలు కనుక ఉన్నట్టయితే మీరు కింద మెన్షన్ చేయండి, మళ్ళీ మేము క్లారిటీ క్లారిఫికేషన్ అనేది ఇస్తాం. Thank you.